ఫ్రెండ్స్, ఈరోజు మమ్మీ పెసరట్టు వేస్తుంది. ఫస్ట్ పెసలు నానబెట్టుకొని నైట్, తర్వాత మార్నింగ్ గ్రైండ్ చేసుకుని ఈ పిండి వస్తుంది. అప్పుడు తర్వాత ఈ పెసరట్టులోకి ఆనియన్స్, చిల్లీ, అల్లం, ఇంకా జీరా వేసుకుంటే చాలా బాగుంటుంది. మా మమ్మీ పెసరట్టు వేస్తుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వేసుకున్న తర్వాత స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఇలా లైట్గా ఆయిల్ వేసుకొని తర్వాత ఆనియన్స్, చిల్లీస్, అల్లం, జీరా ఇవన్నీ వేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అయిన తర్వాత మళ్ళీ ఆయిల్ వేసుకొని మమ్మీ దీంట్లో కాంబినేషన్లా ఉప్మా ఇలా కాంబినేషన్లో ఉప్మా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఫస్ట్ మాల తెచ్చేసుకొని తర్వాత ప్లేట్లోకి వేసి ఏదో చట్నీ వేసుకొని తినేస్తే మన వేడి వేడి పెసరట్టు రెడీ. చూడండి ఫ్రెండ్స్, బాగుంది.